నమస్తే, welcome to Manam TV. నేను మీ ప్రియాంకారావు. భారతదేశ ప్రాచీన ప్రముఖ హిందూ దేవాలయాల్లో జగన్నాథ ఆలయం విశ్వప్రసిద్ధి. ఒడిశా రాష్ట్రం పూరిలో ఈ టెంపుల్ కొలువుదీరి ఉంది. కృష్ణ విష్ణు భక్తులకు ఈ దేవాలయం ఎంతో ప్రియమైంది. చెక్కతో చేసిన విగ్రహాలు ఈ ఆలయ ప్రత్యేకతల్లో ఒకటి. శ్రీకృష్ణుడు, సుభద్ర, బలరామ సమేతంగా స్వామి అమ్మవార్లు భక్తులకు దర్శనమిస్తారు. జగన్నాథుడు అంటే విశ్వానికి కొలబద్ద. మహిమాన్విత టెంపుల్గా విరాజిల్లుతున్న జగన్నాథ ఆలయంలో దశాబ్దాలుగా మూతబడి ఉన్న భాండాగారం తలుపులు ఎట్టకేలకు తెరుచుకున్నాయి. జగన్నాథ ఆలయం సువిశాలమైన ప్రాంగణంలో కొలువుదీరి ఉంది. ప్రహరీని ఎత్తైన కోటగోడలతో నిర్మించారు. ఆలయం లోపల పదుల సంఖ్యలో గుళ్ళు, పూజా స్థలాలు ఉన్నాయి. ఒడిశా శైలిని తలపిస్తూ అద్భుత శిల్ప సంపద ఆలయ సొంతం. ఆలయంలో ఎనిమిది ఆకుల శ్రీచక్రం భక్తులను విశేషంగా ఆకర్షిస్తుంది. ఇక ధ్వజస్తంభాన్ని ఎత్తైన రాతి దిమ్మపై రెండు వందల పద్నాలుగు అడుగుల ఎత్తులో నిర్మించారు. రోజువారీ ఆరాధనా సేవలు పండితులు శాస్త్రోక్తంగా స్వామివార్లకు నిర్వహిస్తారు. ఏటా జూన్లో జరిగే రథయాత్రను పండుగలా నిర్వహిస్తారు. వీక్షించేందుకు యావత్తు ప్రపంచం నలుమూలల నుంచి లక్షల్లో భక్తులు తరలివస్తారు. జగన్నాథుడు, బలరాముడు, సుభద్రలు అలరిస్తారు. శోభాయమానంగా సాగే ఆ రథయాత్రను చూసేందుకు రెండు కళ్ళు చాలవంటే అతిశయోక్తి కాదు. జగన్నాథ ఆలయంలో నాలుగు ద్వారాలు ఉన్నప్పటికీ భక్తులకు సింహద్వారం నుంచే స్వామివారిని దర్శించుకుంటారు. ఒడిశాలో ఏర్పడిన బీజేపీ ప్రభుత్వం జగన్నాథ ఆలయ నాలుగు ద్వారాలను తెరిచి భక్తులకు శుభవార్త అందించింది. ఆలయంలో లోపల అశేష సంపద ఉంది. దాన్నే రత్న భాండాగారంగా చెబుతారు. దేశమంతా ఉత్కంఠగా ఎదురుచూసిన పూరి శ్రీక్షేత్రం రత్న భాండాగారం తలుపులను నలభై ఆరు సంవత్సరాల సుదీర్ఘ విరామం తర్వాత జూలై పద్నాలుగు మధ్యాహ్నం ఒంటి గంట ఇరవై ఎనిమిది నిమిషాలకు తెరిచారు. జగన్నాథుని వెలకట్టలేని సంపద ఉన్న మూడో రహస్య గది తలుపులు అక్కడున్న మూడు తాళం చెవులతోనూ తెరుచుకోలేదు. దీంతో మెజిస్ట్రేట్ సమక్షంలో తాళాలు పగలగొట్టి లోపలికి వెళ్లారు. హైకోర్టు విశ్రాంత న్యాయమూర్తి జస్టిస్ బిశ్వనాథ్ రథ్ అధ్యక్షతన శ్రీక్షేత్ర పాలనాధికారి అరవింద పాడి, పూరి కలెక్టర్ సిద్ధార్థ శంకర్ స్వయిన్, మరో ఎనిమిది మంది ఇతర ప్రతినిధులు భాండాగారం లోపలికి వెళ్లారు. మహిమాన్విత ఆలయంగా విరాజిల్లుతున్న జగన్నాథ ఆలయంలో తొలుత విమలాదేవి, మహాలక్ష్మి ఆలయాల్లో పూజలు చేశారు. శుభముహూర్తంలో భాండాగారంలోని తొలి రెండు గదులు తెరిపించారు. పురుషోత్తముని నిత్య సేవలు, పండగలు, యాత్రలకు వినియోగించే ఆభరణాలను స్వామి గర్భగుడికి సమీపంలో ఉన్న చంగడా గోపురంలో భద్రపరిచారు. ఇందుకోసం ఇత్తడి పూత ఉన్న ఆరు కొత్త చెక్క పెట్టెలను రెడీ చేశారు. మొదటి రెండు గదుల్లోని ఆభరణాలను పెట్టెల్లో భద్రపరిచి బయటకు తీసుకొచ్చారు. ఒక్కొక్క పెట్టె సైజు పొడవు నాలుగు పాయింట్ ఐదు అడుగులు, ఇక ఎత్తు రెండు పాయింట్ ఐదు అడుగులు, ఇక వెడల్పు రెండు పాయింట్ ఐదు అడుగులు చొప్పున ఉన్నాయి. కర్ర పెట్టెలు పురాతన కాలం నాటి అలమరాల్లో ఉన్న స్వామి సంపద గమనించారు. అయితే సమయం మించిపోవడంతో రహస్య గదిలోని ఆభరణాల తరలింపు సాధ్యం కాదని మళ్లీ మెజిస్ట్రేట్ సమక్షంలో గదులకు సీల్ వేశారు. సాయంత్రం ఐదు గంటల ఇరవై నిమిషాలకు వెలుపలకు వచ్చారు. మూడో రహస్య గదిని చివరిసారిగా పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో తెరిచారు. మళ్ళీ నలభై ఆరు సంవత్సరాల తర్వాత ఇప్పుడే తెరిచారు. భాండాగారం లోపల తేమగా ఉండింది. వాన నీరు చిమ్మిన గుర్తులు ఉన్నాయి. రత్న వైఢూర్యాలుగా భావిస్తున్న సంపద నిక్షిప్తమై ఉన్న పెట్టెలు, అలమరాలను తరలించడం అనేది అంత ఆషామాషీ వ్యవహారం కాదు. ఎక్కువ సమయం పడుతుంది. అప్పటికే చీకటి పడటంతో గదికి సీల్ వేశారు. పదకొండు మంది సభ్యులు భాండాగారం తెరవడానికి వెళ్ళినప్పుడు హైమాస్ట్ దీపాలు, ఆక్సిజన్ మాస్కులు ధరించి లోపలికి ప్రవేశించారు. పాములు ఉంటాయన్న అనుమానాలు ఉండటంతో స్నేక్ హెల్ప్ లైన్ బృందం, అలానే విపత్తు సేవల్లో పాల్గొనే ఓడ్రాఫ్ జవాన్లను సిద్ధంగా ఉంచారు. మొత్తంగా మరికొద్ది రోజుల్లో నిక్షేపితమైన విలువైన సంపద బయటపడనుంది. జగన్నాథ ఆలయం పన్నెండవ శతాబ్దంలో నిర్మించారు. రత్న భండార్ లోపల మూడో గదిలో వజ్రాలు, మేలిమి బంగారం, విలువైన రత్నాలతో సహా అరుదైన ఆభరణాలు ఉన్నాయి. జగన్నాథునికి భక్తులు, నాటి రాజులు శతాబ్దాలుగా విరాళంగా ఇచ్చిన సంపదను గదిలో భద్రపరిచారు. భితారా భండార్గా పిలువబడే గదిలో నూట ఎనభై రకాల ఆభరణాలు ఉన్నాయి. వీటిలో డెబ్బై నాలుగు రకాల స్వచ్ఛమైన బంగారు ఆభరణాలు ఉండగా కొన్ని కిలో ఆపై బరువుతో ఉన్నట్లు తెలుస్తోంది. అంటే ఎక్కువ బరువు ఉంటాయి. వీటికి ఇప్పటి వరకు రక్షణగా భాండాగారం ఉంది. శతాబ్దాల భక్తి, సాంస్కృతిక వారసత్వాన్ని పూరీ జగన్నాథ ఆలయం ప్రతిబింబించడం ఆధ్యాత్మిక విలువను తెలియజేస్తోంది.